ఏందే, నేనేదో ఊరికే అంటే నువ్వు నిజంగానే ఎక్సర్సైజ్ చేసేస్తున్నావా? నేనేం ఎక్సర్సైజ్ చేయలేదు. ఇందాక ఫ్యాన్ ఆఫ్ చేసావు, అప్పటికే ఇంత స్వెట్ వచ్చేసింది. నేను అప్పుడే అనుకున్నా నువ్వు ఇవన్నీ చేసి స్లిమ్ అవుడు, నీకు అంత సీన్ లేదు, కానీ పైన ఆరేసిన బట్టలు కిందికి తీసుకురా, అట్లీస్ట్ నువ్వు కొంచెం సన్నగానే అవుతావు. పైకి వెళ్తే స్లిమ్ అవ్వను, ట్యాన్ అయ్యి వస్తాను. ఆల్రెడీ బయట ఎండ చిత్తకు కొడుతుంది. నేను చెప్పింది చేయకపోతే నేను నేను చిత్తకు కొడతా. అమ్మా, ఇంకో దారి లేదా? పైకి వెళ్ళే దారి ఇది. ఏందే ఇప్పుడు స్నానం చేస్తున్నావా? పొద్దున చేయలేదా? చేసినానమ్మా, ఇప్పుడు మళ్ళీ చేసేసి వచ్చినా. ఇంత ఎర్లీగా చేస్తున్నావంటే ఇక నైట్ చేయవా? లేదమ్మా, నైట్ లోపల మళ్ళీ ఇంకోసారి చేస్తా. ఏందే అన్నిసార్లా? నీళ్ళేమైనా ఫ్రీగా వస్తున్నాయి అనుకుంటున్నావా? వాటర్ బిల్ వాచిపోతుంది తెలుసా? మరి ఏం చేయమంటావమ్మా? స్నానం చేస్తున్నా మళ్ళీ చెమటలు పడుతున్నాయి. ఈ ఎండలు అస్సలు భరించలేకపోతున్నా. సరేలే, నీళ్ళెక్కువ వేస్ట్ చేయకు గానీ నువ్వు ఎన్నిసార్లన్నా స్నానం చేయి, కానీ నీళ్ళు మాత్రం ఒక్కసారిలో ఎంతైతే వాడతావో అంత మాత్రమే అయ్యేటట్టు చూసుకో. సరే ట్రై చేస్తా. ఇంట్లో ఖాళీగా ఉంటే బద్దకానికి ఒక్కసారి కూడా చేయడం కాదు, కానీ ఇప్పుడు రోజుకి నాలుగైదు సార్లు చేస్తున్నావు. అందుకే అంటారు మనం చేసింది మనకే తగులుతుందని. వసే వసే వసే, ఏంటే అన్నిసార్లు స్నానం చేస్తున్నావు? మనకేం పెద్ద ట్యాంకర్ లేదు, ఒక చిన్న ట్యాంక్ అంతే. ఇది నేను స్నానం చేసినట్టు కనిపిస్తుందా నీకు? మరేంది స్వెట్ ఇదంతా? కొద్దిసేపు వాష్రూంలో కూర్చొని వస్తే ఇంత స్వెట్ వచ్చేసింది. వామ్మో, నాతో కావట్లేదు.
నేను వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చుంటా.
పాపం ఈ కాలం పిల్లలు దేన్ని తట్టుకోలేకపోతున్నారు ఏంటో. సమ్మర్ వస్తే చాలు మంచి మంచి సినిమాలు రిలీజ్ అవుతాయి. ఏమొచ్చాయో చూద్దాం. ఖుషి, ఖుషి, ఏందే ఎప్పుడా ఫోనేనా నీకు? ఆ ఫోన్ మాత్రం పక్కన పెట్టే వరకు నువ్వు సగం దారిలోకి రావు. సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను మమ్మీ. ఈ టైంలో సినిమా ఏందే? నాన్నకు తెలిస్తే కాలు ఇరగ్గొడతాడు. అయితే చెప్పకు, నేను చేతులు కాలు రెండు ఇరగ్గొడతా. ఈ స్వతంత్ర దేశంలో సినిమా చూడ్డానికి స్వతంత్రం కూడా లేకుండా పోతుంది. సరేలే, ఐపీఎల్ చూసుకుందాం. అబ్బా, ఈ సమ్మర్లో ఏదైనా మంచి విషయం ఉందంటే అది ఐపీఎలే. ఏందే ఏం చేస్తున్నావు? టీవీ చూస్తున్నావు. అది నాకు కూడా కనిపిస్తుంది, అదే ఏం చూస్తున్నావని అడుగుతున్నా. క్రికెట్. అవునే, ఇంత ఎండలలో పాపం వాళ్ళు ఎలా ఆడుతుండొచ్చే? అందుకే అమ్మా మ్యాచెస్ అన్నీ ఈవినింగ్ పెడతారు. ఓన్లీ వీకెండ్స్లో డేకి టూ మ్యాచెస్ ఉంటాయి. ఓ అలానా? బెట్టింగ్లు అవి ఇవి అన్నీ ఇంకా జరుగుతున్నాయానే? లేదమ్మా, ఆటగాడు నా అన్వేషణ వచ్చాక అన్నీ ఆగిపోయాయి. గవర్నమెంట్ కూడా స్ట్రిక్ట్లీ బ్యాన్ చేసింది బెట్టింగ్స్ని. మంచి పని చేసిర్రు, లేకపోతే ఎంతమంది జీవితాలు బలైపోయావో. ఎప్పుడైనా ఆనందం కోసం చూడాలి కానీ జీవితం మొత్తం ఆటల్లో పెట్టకూడదు. సరేలే అమ్మా, ఎప్పుడైనా నన్ను మ్యాచ్ సరిగ్గా చూడండి. బా అమ్మా వేడిగా ఉందే, please five minutes fan on చేయి. అమ్మా ఏమైందే, ఏం చేస్తున్నావు? కరెంట్ పోయిందమ్మా, కరెంట్ ఆఫీస్ నంబర్ కోసం వెతుకుతున్నాను. అదిగో కరెంట్ వచ్చింది. సర్లే, ఫోన్లో ఛార్జ్ లేదు, ఛార్జింగ్ పెట్టుకుంటాను. హా. మళ్ళీ కరెంట్ పోయిందే, వాడు ఫోన్ చేయి. ఫోన్లో ఛార్జ్ లేదమ్మా, ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఎండాకాలం వస్తే చాలు వాడికి ఏం పోయే కాలము కానీ అప్పుడే కరెంట్ వేస్తాడు, అప్పుడే కరెంట్ తీసేస్తాడు. కరెంట్ కట్ చేస్తే వాడు ఎవడు దొరకాలి కానీ వాడి పీక్ కట్ చేస్తా. ఇందాక తిట్టుకున్నాం, అప్పుడే కరెంట్ వచ్చేసింది. హా, అయినా మనం ఎన్నో అనుకుంటాం, వాడు చేసేది వాడే చేస్తాడులే. ఖుషి, కరెంట్ వచ్చేసిందే. అమ్మయ్యా, కరెంట్ వచ్చేసింది. అమ్మా, తినడానికి ఏం చేసావే? ఇదిగో ఇప్పుడే మజ్జిగ చేసినా తాగు. మజ్జిగనా? సర్లే, ఇదిగో మజ్జిగ తాగు. ఇందాకే కదమ్మా తాగాను. సమ్మర్ కదనే, మజ్జిగ మంచిదే, తాగు జల్దీ. హ, సరే. అమ్మా ఆకలిగా ఉందే, తినడానికి ఏమనుందా? మజ్జిగుంది, వెళ్ళి తాగు. హ, మజ్జిగ మజ్జిగ మజ్జిగ, ఎప్పుడు చూసినా మజ్జిగ. ఏదైనా స్పైసీగా తినాలనుందే. అలేఖ్య చిట్టి పికిల్స్ నుంచి ఏదైనా ఆర్డర్ పెట్టుకోవాలా? వామ్మో, అది కొనేంత స్తోమత మనకెక్కడిది? వచ్చినప్పుడు కొనుక్కుందిలే. అయినా ఇంత ఎండలో పికిల్స్ తింటే ఇంకా అంతే సంగతి. ఐడియా, సమ్మర్ అంటే మ్యాంగోస్, మ్యాంగోస్ అంటే సమ్మర్. ఆల్రెడీ నేను అది తిన్నా కదనే అమ్మా, నేను ఎప్పుడో తిన్నా, ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయినాయి. అందుకోసమే ఇప్పుడు మ్యాంగోస్ తింటా. అన్ని తింటే బాడీ హీట్ అవుతుంది.